గూడూరు పట్టణంలోని గడియార స్తంభం వద్ద ఏర్పాటు చేసిన శిబిరంలో డిసెంబర్ 10వ తేదీన గూడూరు నియోజకవర్గంలో విద్యా సంస్థల బంద్కి పిలుపునిచ్చారు. అదేవిధంగా విద్యార్థి సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రైవేటు విద్యా సంస్థల వారు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి జేఏసీ ఐక్యత. స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే. స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే. We want, we want, we want. నిలబెట్టుకోవాలి ఎన్నికల్లో ఇచ్చిన హామీని. చేయాలి, చేయాలి. గూడూరుని జిల్లా కేంద్రంగా నిలబెట్టుకోవాలి ఎన్నికల్లో ఇచ్చిన హామీని. We want, we want, we want, we want.
గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపాలని చెప్పేసి గత 10 రోజుల నుంచి అనేక కార్యక్రమాల్లో భాగంగా నిన్నటి నుంచి గూడూరు టౌన్ క్లబ్ నందు ఈరోజు దీక్షా శిబిరం నిర్వహించుకోవడం జరుగుతుంది. నిన్న జన విజ్ఞాన వేదిక వాళ్ళు కావచ్చు, అదేవిధంగా ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కావచ్చు, ఇట్లా రకరకాలుగా మాకు ఈ యొక్క దీక్షా శిబిరానికి మద్దతు తెలుపుతా ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు కూడా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ దీక్షా శిబిరంలో కూడా పాల్గొని అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. ఎందుకంటే గతంలో ఏదైతే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం తప్పు చేసిందో అంతకంటే ఎక్కువగా ఈ ప్రభుత్వం కూడా చేస్తా ఉంది. ఎందుకంటే అప్పుడు మేము నష్టపోయాం, అనేక ఉద్యమాలు చేస్తే, కానీ ఎట్టి పరిస్థితుల్లో గూడూరు తిరుపతిలోనే ఉంటుందని చెప్పి ఆ రోజు చెప్పారు. ఆయనకి చెప్పాల్సిన రీతిలో ఈ యొక్క గూడూరు ప్రజలు తగిన బుద్ధి చెప్పారు. అదే విధంగా మీరు ఈ మా గూడూరుకు వచ్చిన సందర్భంలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, మినిస్టర్ కావచ్చు, మీరందరూ కూడా మా గూడూరుకు వచ్చి మీ గూడూరు మీ నెల్లూరు జిల్లాలోనే కలుపుతామని చెప్పి ఆ రోజు వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలు మేము చాలా సంతోషించారు. ఈ గూడూరు ప్రజలు కూడా మాకు మా కల నెరవేరబోతుంది అని చెప్పేసి గూడూరు ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తే మొన్న జరిగినటువంటి మంత్రివర్గంలో మీరు గూడూరు ప్రజల్ని నట్టేట ముంచే విధంగా గూడూరు ప్రస్తావన లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. గూడూరు ప్రజలకి తీరని లోటు అని చెప్పి మేము భావిస్తూ ఈ శిబిరము ఇంతటితో ఆగదు. మీరు రేపు జరిగేటటువంటి మంత్రివర్గంలో అయినా సరే ఈ యొక్క గూడూరు నెల్లూరు జిల్లాలో కలుపుతాము అని చెప్పేసి చేయకపోతే ఈ యొక్క ఉద్యమం ఆగదని చెప్పేసి మేము మరొకసారి తెలియజేస్తూ రేపు 10వ తేదీ అన్ని విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో కళాశాలలు, పాఠశాలలు, ఇంజనీరింగ్ కాలేజీలతో సహా పూర్తి స్థాయిలో బంద్ నిర్వహించబోతా ఉన్నాం. ఈ యొక్క బంద్కి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు ఏదైతే విద్యార్థులు, యువత అందరూ కలిపి యువజన విద్యార్థి జేఏసీగా ఏర్పడి మన గూడూరుకి మన ఇంటికి వచ్చిన కష్టం, ఈరోజు మన ఇంట్లో ఎవరికైనా కష్టం వస్తే మనం ఎంత బాధపడతామో అదేవిధంగా ఈరోజు మన గూడూరుని నెల్లూరు జిల్లాలో తీసేసి ఒక తుగ్లక్ ముఖ్యమంత్రి గూడూరుని తిరుపతిలో కలిపాడు. దాన్ని మళ్ళా నెల్లూరు జిల్లాలో కలపాలని మేము ఈరోజు మా వంతుగా విద్యార్థి జేఏసీ తరఫున మేము పోరాడుతున్నాం. అలాగే మేము బుధవారం రోజు విద్యార్థి జేఏసీ పిలుపునిచ్చిన బంద్కు ప్రతి ఒక్కరూ సహకరించి మా బంద్ని విజయవంతం చేస్తారని, అలాగే గూడూరుని నెల్లూరు జిల్లాలో కలిపేదానికి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి మాతో పాల్గొనాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఈ రిలే దీక్షలు చేసిన సందర్భంగా జేఏసీ ఆధ్వర్యంలో ఈ నెల 10వ తేదీన విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గూడూరు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా విద్యా సంస్థల బంద్కు పిలుపునివ్వడం జరుగుతోంది. ఈ విద్యా సంస్థల బంద్లో ప్రైవేట్ స్కూల్స్, అదేవిధంగా కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, నర్సింగ్ కాలేజీలు, ప్రతి ఒక్క విద్యా సంస్థలో ఉన్నటువంటి యాజమాన్యాలు, అదేవిధంగా నాయకులందరూ కూడా ఈ బంద్లో స్వచ్ఛందంగా పాల్గొని మన గళాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి వినిపించే విధంగా కూడా ఇక్కడ గూడూరు నడిబొడ్డులో నినదించి మన సెగని వాళ్ళు ఇచ్చిన హామీని మర్చిపోయారు. వాళ్ళకి మనం గుర్తు చేసే విధంగా రేపు బంద్ కార్యక్రమం చేపట్టాలని చెప్పి ఈ పిలుపులో ప్రతి ఒక్క నాయకుడు కానీ, ప్రజలు కానీ, సంఘాలు కానీ అందరూ పాల్గొనాలని చెప్పి కూడా పిలుపునిస్తున్నాం.
ఈరోజు గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపాలనే కోరిక ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. అందరూ స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాలను, నిరసన కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. దీనికి విద్యార్థి జేఏసీ రేపు బుధవారం బంద్ని కళాశాలలు, స్కూళ్ళన్నీ బంద్ ప్రకటించాలని కోరడమైంది. దీనికి మా కాలేజీల తరఫున, జూనియర్ కాలేజీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము. ఇది మేము పడ్డ కష్టాలు చాలా ఉన్నాయి. మా లెక్చరర్స్ స్పాట్ వాల్యుయేషన్ పోవడంలో తిరుపతికి చాలా దూరం. రెండోది, 3 గంటలకు లేచి ట్రైన్లో పోయి పేపర్ వాల్యుయేషన్ చేస్తే రాత్రి 7 గంటలకి 8 గంటలకి ఇళ్ళకి చేరుతున్న సందర్భాలు ఈ 3 ఏళ్లలో చూసాము. చాలామంది, ముఖ్యంగా మహిళలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఈ విషయంలో మేము చాలాసార్లు వినతి పత్రాలు కూడా ఇచ్చాము, గూడూరులో స్పాట్ వాల్యుయేషన్ పెట్టమని, అయినా కానీ కుదరలేదు. ముఖ్యంగా మేము జూనియర్ కాలేజీ చాలా ఇబ్బందులకు గురవుతున్నాం కాబట్టి మాకు మా లెక్చరర్స్ కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములు అవుతున్నారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్తే. నా పేరు మనోజ్ కుమార్, విద్యార్థి యువజన జేఏసీ కన్వీనర్గా బాధ్యత ఉంది. ఈరోజు మనకు తెలుసు, గత 8 రోజుల నుంచి ఏ అయితే గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపాలని ఉద్యమం చేస్తున్నాం మన గూడూరులో. అందులో భాగంగా ఏ అయితే ఉద్యమాన్ని తీవ్రతరం చేయడానికి గూడూరులో ఏ అయితే నియోజకవర్గం మొత్తం మీద విద్యా సంస్థల బంద్కి పిలుపునిచ్చాము గూడూరు జేఏసీ ఆధ్వర్యంలో. ఈ బంద్ డిసెంబర్ 10వ తేదీన ఉదయం 10 గంటలకి ఖచ్చితంగా బంద్ నిర్వహిస్తాము. ఏదైతే విద్యా సంస్థలన్నీ కూడా సహకరించి ఈ బంద్లో స్వచ్ఛందంగా పాల్గొని ఏదైతే గూడూరుకి జరిగినటువంటి అన్యాయాన్ని ఖచ్చితంగా అరికట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఏదైతే గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపాలని ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ బంద్కు కూడా అందరూ సహకరించాలని, ఇప్పటికే ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ కూడా సహకరిస్తామని చెప్పి మాటిచ్చారు. మిగతా కార్పొరేట్ ఏదైతే ఇంజనీరింగ్ కాలేజీలు కూడా సహకరించి ఖచ్చితంగా ఈ యొక్క బంద్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము.
చెప్పినట్టుగా గూడూరు జరిగినటువంటి అన్యాయాన్ని గలమెత్తేందుకు నవంబర్ 30వ తేదీన ఏర్పడినట్టు జేఏసీ ఆధ్వర్యంలో ఆ రోజు నుంచి ఈ రోజు 9వ రోజు ఈ యొక్క ఉద్యమం తీవ్ర రూపం దాల్చక ముందే ప్రభుత్వము కళ్ళు తెరిచి, మనకందరికీ తెలుసు ప్రజాస్వామ్య దేశంలో ప్రజలే అల్టిమేట్, ప్రజలే న్యాయ నిర్ణేతలు. వాళ్ళ యొక్క కోరికలు ఇష్టాలకు అభిమతంగానే ఏ ప్రభుత్వమైనా నడుచుకోవాలి. గత 8 రోజులుగా అనేక రకాల ఉద్యమాలు జరుగుతున్నాయి. ఉపాధ్యాయులు రోడ్డు మీదకి వచ్చారు. ఈరోజు విద్యార్థుల యువజన విభాగం రోడ్డు మీదకి వచ్చింది. 25వ తేదీ లోపల ఇలాగా ప్రజలు కూడా ఈ యొక్క ఉద్యమంలో పాలు పంచుకోవాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎల్లుండి ఏదైతే జరగబోతుందో విద్యా సంస్థల బంద్కు ప్రతి ఒక్క విద్యార్థులు అందరూ కూడా సహకరించాలి. ముందు ఇక్కడే ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ అనేటువంటి అపుస్మా నుంచి, అదేవిధంగా జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాల నుంచి సంపూర్ణ మద్దతు వచ్చింది కాబట్టి కార్పొరేట్ పాఠశాలలు, కళాశాల, ఇంజనీరింగ్ కళాశాలలు కూడా ఈ యొక్క బంద్కు సహకరించి గూడూరు ప్రజల అభివృద్ధికి అందరూ కూడా తోడ్పడాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
విద్యార్థి నాయకులకి, విద్యార్థి యువజన జేఏసీకి ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ పోరాటంలో ఈ యొక్క మన సమస్య పరిష్కారానికి విద్యార్థులు కూడా చాలా ఉత్సాహంగా ముందుకు రావటం, ఈ యొక్క బంద్ని వాళ్ళు ప్రతిపాదించడం, మా ప్రైవేట్ విద్యా సంస్థలన్నీ సంప్రదించి 10వ తేదీ అంటే సంపూర్ణమైనటువంటి బంద్గా ప్రకటించడం జరిగింది. కాలేజీలు కానీ స్కూల్స్ కానీ ఆ రోజు సంపూర్ణంగా బంద్ ప్రకటించడం. సంపూర్ణంగా అంటే మామూలుగా జనరల్గా 10th class పెట్టుకుంటాం, 10th class కూడా ఆ రోజు క్లాసు పెట్టుకోకూడదని నిర్ణయించుకున్నాం. Thank you very much. ఈ యొక్క బంద్ చాలా విజయవంతం అవుతుందని ఆశిస్తున్నాం. ఈ బంద్ కొద్దిగా మన ప్రభుత్వంలో కదలిక తీసుకొస్తుంది. విద్యా సమస్యలన్నీ వాళ్ళకి సమస్యలు ఉన్నాయని అర్థమయ్యే విధంగా ఈ బంద్ నిర్వహిస్తామని వేడుకుంటూ, ఆ రోజు మా టీచర్స్ కూడా ఇక్కడ రిలే నిరాహార దీక్షలో పాల్గొంటారు. అందరికీ నమస్కారం. ఇప్పుడు.
ఈరోజు గూడూరు కేంద్రంగా గూడూరు ప్రజలందరూ కూడా సమైక్యంగా నిర్వహిస్తున్నటువంటి ఉద్యమాన్ని గుర్తించి గూడూరును నెల్లూరు జిల్లాలో గతంలో లాగానే యథాతథంగా కొనసాగించడం, లేని పక్షంలో గూడూరును కేంద్రంగా జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేయాలన్నటువంటి ఉద్యమం ఈరోజు తీవ్ర రూపం దాలుస్తున్నటువంటి విషయాన్ని ప్రభుత్వం గుర్తించి తక్షణమే గూడూరు ప్రజల కోరికను అర్థం చేసుకుని ఈ యొక్క డిమాండ్ అనుగుణంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు గూడూరు జేఏసీ ఆధ్వర్యంలో గూడూరు యువత, విద్యార్థులు అందరూ కూడా వారి యొక్క మనోగతాన్ని ప్రభుత్వానికి తెలియజేసే విధంగా పిలుపునిచ్చినటువంటి కార్యక్రమం డిసెంబర్ 10వ తేదీన గూడూరు డివిజన్ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి విద్యా సంస్థల బంద్ కార్యక్రమంలో గూడూరు డివిజన్లోని విద్యార్థులు, యువత అంతా కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని మన యొక్క గళాన్ని ప్రభుత్వానికి వినిపించవలసిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను.
గూడూరు జిల్లా సాధన సమితి జేఏసీ పెద్దలకు మరియు గూడూరు నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు. ఈరోజు ఇక్కడ శిబిరం పెట్టుకుని పాటలు పాడుతూ ఉంటే, మాట్లాడుతూ ఉంటే ఏంటి అనుకుంటున్నారు? ఈ సమస్య మాది మాత్రమే కాదు, ఈ సమస్య మాది మాత్రమే కాదు, గూడూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరిది ఈ సమస్య. విద్యార్థులది, కూలి చేసుకునే వాళ్ళది, రైతులది, ఆటో వాళ్ళది, అందరిది ఈ సమస్య. ఎందుకంటే నెల్లూరు జిల్లా వదిలిపెట్టి గూడూరులో, ఈ గూడూరుని తిరుపతిలో కలిపిన తర్వాత ఈ 3 సంవత్సరాల్లో మనం ఎన్నో బాధలు కష్టాలు అనుభవించాం. మీ అందరికీ తెలుసు, 35 కిలోమీటర్లు నెల్లూరు ప్రక్కనే ఉన్నటువంటి మనల్ని తీసుకుపోయి తిరుపతిలో 100 కిలోమీటర్ల దూరంలో కలిపారు. ఈరోజు అవస్థలు పడుతున్నాం. మీరు ఆలోచించండి, నెల్లూరు మనకు అనుకూలమా, తిరుపతి మనకు అనుకూలమా? మీరు ఆలోచించండి. తిరుపతిలో ఉన్నటువంటి జిల్లా అధికారులు కలవాలంటే ఎంత కష్టమో ఆలోచించండి. ఈరోజు మనం పోయాం, పని జరగలేదు, మళ్ళీ రేపు కూడా ఉండాలి అక్కడ. ఇంటికొచ్చి వెళదామంటే ఛార్జీలు ఎక్కువ, అక్కడ బస్ చేయాలంటే డబ్బులు కావాలి, తిండి, లాడ్జి, ఎన్ని ఖర్చులు, ఎంత ఖర్చు, ఎంత బాధ. సో మనమందరం కూడా కష్టపడి ఒక 24వ తేదీ వరకు, ఈ నెల 24వ తేదీ వరకు కష్టపడితే మనం నెల్లూరు జిల్లాలోకైనా వెళతాం, లేదా గూడూరుని జిల్లా చేస్తారు. ఇది ప్రజల చేతుల్లో ఉంది. ప్రజలు తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది. కాబట్టి మన కష్టాలు, మన బాధలు, మన సమస్యలు ఇప్పటి వరకు ఇక్కడున్న ప్రజలందరూ కూడా బోరున విలపిస్తూ, బాధపడుతూ, వేదన పడుతూ చెప్పారు. ఈ మాటలను నేను పాట రూపంలో పాడుతున్నాను, పాట రూపంలో పాడుతున్నాను.
ఓ ఆటో అన్నా, ఓ టీచర్ అన్నా, ఓ రైతన్నా, చదువుకునే విద్యార్థులు, గూడూరు నియోజకవర్గ ప్రజలు, చదువుకునే విద్యార్థులు, గూడూరు నియోజకవర్గ ప్రజలు. నెలవైన నెల్లూరు, నాలుగడుగుల నెల్లూరు కాదంటూ గూడూరును తిరుపతిలో కలిపారు. తిరుపతి పోవాలంటే తిప్పలు కుప్పలు చూడు, ఈ బాధలు మనకేలా, కష్టాల కర్మేలా. రెండన్నో పోరాడుదాం, గూడూరు జిల్లాగా చేసుకుందాం. రెండన్నో పోరాడుదాం, గూడూరుని నెల్లూరులో ఉంచుకుందాం. గూడూరును జిల్లాగా చెయ్యాలి లేదా నెల్లూరులోనే ఉంచాలి. గూడూరును జిల్లాగా చెయ్యాలి లేదా నెల్లూరులోనే ఉంచాలి. ఓ ఆటో అన్నా, ఓ టీచర్ అన్నా, ఓ రైతన్నా, చదువుకునే విద్యార్థులు, గూడూరు నియోజకవర్గ ప్రజలు. నెల్లూరు మెస్ అంటే ఫేమస్, దేశమంతటా నేడు ఫోకస్. నెల్లూరు భోజనం రుచికరం, నడుచుకుంటైనా పోతారు అమడ దూరం. కోడూరు మైపాడు బీచిల్లో ఆహ్లాదం. కోడూరు మైపాడు బీచిల్లో ఆహ్లాదం అనుభవించినోళ్ళము నెల్లూరు జిల్లా వాళ్ళం. గూడూరును జిల్లాగా చెయ్యాలి లేదా నెల్లూరులోనే ఉంచాలి. ఓ ఆటో అన్నా, ఓ టీచర్ అన్నా, ఓ రైతన్నా, చదువుకునే విద్యార్థులు, గూడూరు నియోజకవర్గ ప్రజలు. తిరుపతి పోవాలంటే, తిరుపతి పోవాలంటే, తిరుపతి పోవాలంటే తిప్పలు, పోయి రావాలంటే మనకు అప్పులు. వద్దొద్దు ఈ దూరం ప్రభువులు, ఆలకించండయ్యా మొరమంత్రులు. అందలమెక్కించాము అయ్యలు, మా మందల చూడండయ్యా నాయకులు. ఒకరిద్దరి స్వార్థం ఈ దుర్మార్గం, లక్షలాదిగా ప్రజల నరకం ఈ విలీనం. గొంతెమ్మ కోర్కె కాదు గోరంత కనికరం.
గొంతెమ్మ కోర్కె కాదు గోరంతా కనికరం చూపిస్తే చాలు మా కష్టాలే తీరిపోవు. గూడూరును జిల్లాగా చెయ్యండి లేదా నెల్లూరులోనే ఉంచండి. గూడూరును జిల్లాగా చెయ్యండి లేదా నెల్లూరులోనే ఉంచండి. ఓ ఆటో అన్నా, ఓ టీచర్ అన్నా, ఓ రైతన్నా, చదువుకునే విద్యార్థులు, గూడూరు నియోజకవర్గ ప్రజలు. ఈ నెల 24 తేదీ వరకే మనకు అవకాశం ఉన్నది, ఆ మీదట అవకాశం ఉండదు. ఉయ్యో మొర్రో అంటే కూడా కుదరదు. భవిష్యత్తు అంతా మన బిడ్డలు ఆ తిరుపతికే పోవాలి తప్పదు. నెల్లూరు కావాలో తేల్చుకో, లేదా తిరుపతి కావాలో తేల్చుకో. అలుసుగా తీసుకుని ఆకాంక్షను ఆదమరిస్తే, అలుసుగా తీసుకుని ఆకాంక్షను అదిమేస్తే, స్థానిక ఎన్నికల్ని బహిష్కరించేద్దాము. గూడూరు జిల్లాగా చెయ్యండి లేదా నెల్లూరులోనే ఉంచండి. గూడూరు జిల్లాగా చెయ్యండి లేదా నెల్లూరులోనే ఉంచండి. ఓ ఆటో అన్నా, ఓ టీచర్ అన్నా, ఓ రైతన్నా, చదువుకునే విద్యార్థులు, గూడూరు నియోజకవర్గ ప్రజలు, చదువుకునే విద్యార్థులు, గూడూరు నియోజకవర్గ ప్రజలు. నెలవైన నెల్లూరు, నాలుగడుగుల నెల్లూరు కాదంటూ గూడూరును తిరుపతిలో కలిపారు. తిరుపతికి పోవాలంటే తిప్పలు కుప్పలు చూడు. ఈ బాధలు మనకేలా, కష్టాల కర్మేలా, రండన్ను పోరాడుదాం, గూడూరు జిల్లాగా చేసుకుందాం. రండన్ను పోరాడుదాం, గూడూర్ని నెల్లూరులో ఉంచుకుందాం. గూడూరును జిల్లాగా చెయ్యాలి లేదా నెల్లూరులోనే ఉంచాలి. తమ్ముళ్ళు, గూడూరును జిల్లాగా చెయ్యాలి లేదా నెల్లూరులోనే ఉంచాలి, లేదా నెల్లూరులోనే ఉంచాలి, మన నెల్లూరులోనే ఉంచాలి. సో మన జేఏసీ పెద్దల అభీష్టం మేరకు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం చెప్తున్నాను, ఒకవేళ మన గూడూరు జిల్లా చేయకపోయినా, ఒకవేళ నెల్లూరులో కలపకపోయినా, మన బాధలు, మన కష్టాలు, మన సమస్యలు, మన వేదన, మన బాధ అర్థం చేసుకొని ప్రభుత్వానికి మనం ఎందుకు సహకరించాలి? కాబట్టి మనకు న్యాయం చేయకపోతే మనమందరం ఒకే ఒక పని చేద్దాం, రాబోయే స్థానిక ఎన్నికల్ని బాయ్కాట్ చేద్దాం, రాబోయే ఎలక్షన్ని బహిష్కరిద్దాం. అది తప్ప మనం ఇంకేమీ చేయలేము. ఇంత వివక్ష, ఇంత చిన్న చూప, ఇంత సీతకన్నా దీన్ని మేము తిరస్కరిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి మా ఆకాంక్ష గూడూరు జిల్లా చేయండి, లేని పక్షంలో నెల్లూరులో కలపమని మేము ప్రాధేయపడుతున్నాం. ఎస్పెషల్లీ our beloved MLA Sunil అన్న గారిని. వర్ధిల్లాలి గూడూరు జిల్లా సాధన సమితి జేఏసీ, వర్ధిల్లాలి గూడూరు జిల్లా సాధన సమితి జేఏసీ, వర్ధిల్లాలి గూడూరు జిల్లా సాధన సమితి జేఏసీ.